హాయ్ అండి, నేను మీ డాక్టర్ శ్రీత. సో childseries లో చైల్డ్ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి కావాల్సిన ఇంపార్టెంట్ టిప్స్ నేర్చుకుంటున్నాం కదా. సో ఈరోజు టిప్ ఏంటంటే స్లీప్. అవునండి, మీ పిల్లలు బాగా ఎగ్జామ్లు పర్ఫామ్ చేయాలన్నా, మీ పిల్లలు మంచి మంచి స్కిల్స్ నేర్చుకోవాలన్నా, వాళ్ళ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా జరగాలన్నా ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు నిద్ర సరిగ్గా పోతున్నారా లేదా అన్నది. అవునండి, ప్రతి అమ్మాయికైనా అబ్బాయికైనా ప్రతి చిన్న పిల్లవాడికి 8 గంటల నుంచి 12 గంటల వరకు నిద్ర ఉందా లేదా చూసుకోవాలి. ఎందుకు చూసుకోవాలి? అసలు నిద్ర ఎందుకు అవసరం అని అంటే, ఫస్ట్ థింగ్, పిల్లల బాడీలో ఎటువంటి రిపేర్ అయినా నిద్రలోనే జరుగుతుంది. సో బ్రెయిన్లో కానీ బాడీలో కానీ రిపేర్స్ ఏం జరగాలన్నా నిద్రలో జరుగుతాయి. సెకండ్ థింగ్, మీ పిల్లల్లో కన్సాలిడేషన్ అనే ఒక ప్రాసెస్ జరుగుతుంది. అంటే వాళ్ళు చదివినా, ఏదైనా లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా, ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవాలన్నా, ఆ నేర్చుకున్న దాని యొక్క గుర్తులు, అంటే మనం దాన్ని గుర్తుపెట్టుకుంటాం కదా, అది ఎందుకు జరుగుతుందంటే కొత్త న్యూరాన్స్ ఫామ్ అవుతాయి బ్రెయిన్లో. అవి ఎప్పుడు ఫామ్ అవుతాయి అంటే చిన్నపిల్లలు పడుకున్నప్పుడే, చిన్నపిల్లలకే కాదు అందరికీ. సో నిద్రలోనే ఆ కొత్త స్కిల్కి సంబంధించిన న్యూరాన్స్ ఫామ్ అవుతాయి. సో అది ఫామ్ అవ్వాలంటే మీ పిల్లవాడు నిద్రపోవాలి. అంతేకాకుండా రీసెర్చ్ ప్రకారం చూసినా కూడా ఎవరైతే పిల్లలు బాగా నిద్రపోతారో వాళ్ళలో వాళ్ళ యొక్క బ్రెయిన్ లోబ్స్ పెద్దగా మెచ్యూర్డ్గా ఉంటున్నాయి. ఎవరైతే పిల్లలు సరిగ్గా పడుకోవట్లేదో వాళ్ళ యొక్క బ్రెయిన్ లోబ్స్ కొంచెం చిన్నగా ఉంటున్నాయి అని రీసెర్చ్ చెప్పింది. ఇదే ఆర్టికల్ రీసెంట్గా లాన్సెట్ జర్నల్లో పబ్లిష్ అయింది. Lancet journal of child and adolescent సైకాట్రీలో దీని మీదే ఒక ఆర్టికల్ కూడా ప్రచురించారు. సో నిద్ర అన్నది ఎంత అవసరమో తెలిసింది కదా. సో మీ యొక్క పిల్లలు కనీసం 9 నుంచి 12 గంటలు నిద్ర ఉండేటట్టు చూసుకోండి. సో వాళ్ళ డెవలప్మెంట్ బాగుంటుంది. Thank you.